ఇవాళ రేపు భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈరోజు ములుగు జిల్లా లోతట్టు ప్రాంతాలను పరిశీలన చేసిన జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ అనంతరం రామన్నగూడెం కరకట్టను పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి పనులను ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నారు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర. ఈరోజు జిల్లా స్థాయి అధికారులతో కరకట్ట స్థలానికి చేరుకొని ఎటువంటి అపాయం జరగకుండా ప్రజలకు సౌకర్యాలు అందించాలని ఈ సందర్భంగా కరకట్ట పనులను పరిశీలన చేశారు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్.
पहले कैविटी फिलिंग करो so that to protect the barrier at the very least.
हाँ हाँ सर, मतलब उधर तक, हाँ हाँ, उधर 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 बहुत वेलोसिटी, अभी वेलोसिटी के डेप्थ भी ज़्यादा है, 7-8 मीटर डेप्थ है।
देखिए, देखो वहाँ पे।
उधर नहीं कर पाएंगे, ये बैंक से बैंक का एकदम नजदीक।
बट ये रहेगा, उधर करेंगे।
रहेगा, वो नीचे नीचे जो है थोड़ा पीछे का ये रास्ता थोड़ा उधर दिख रहा है।
రామన్నగూడెం 7th kilometre కరకట్ట దగ్గర వర్క్ పరిశీలన కోసం రావడం జరిగింది. ఇంతకు ముందే 15 డేస్ ముందు ఆనరబుల్ మినిస్టర్ గారు, మేము ఎంటైర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ఇక్కడ ఏం మరమ్మతులు పనులు స్టార్ట్ చేయాలి అనేది చెప్పడం జరిగింది. దీనికి కొత్తగా మనము జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది కొత్త డిజైన్ తీసుకుని రావడం జరిగింది. మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మన సెలెక్ట్ అయిన కాంట్రాక్టర్ కూడా ఉన్నారు. ఇది ఒక కొత్త డిజైన్. బేసికలీ అస్సాంలో కూడా బ్రహ్మపుత్ర నుంచి చాలా ఎక్కువ ఫ్లడ్ రావడం వల్ల ఇట్లాంటి డ్యామేజెస్ చాలా జరుగుతుంటాయి. ఆ ఎక్స్పీరియన్స్నే తీసుకుని మనం ఎట్లా బ్యాంక్ ప్రొటెక్షన్ చేసుకోవచ్చు అనే దాని గురించి మనము ఈ సొల్యూషన్ని చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇమ్మీడియట్లీ ఇక్కడ ప్రాబ్లం ఏముంది అంటే, ఈ కరకట్ట దగ్గర ఏదైతే ఉందో దగ్గరలో క్యావిటీస్ ఏర్పడ్డాయి, అంటే చాలా లోతుగా అది వాష్అవుట్ అవ్వడం జరిగింది. దానివల్ల వర్ల్ పూల్స్ ఫామ్ అవుతున్నాయి, సుడిలు అని అంటారు కదా అట్లా. దానివల్ల కొంచెం ఈ కరకట్ట డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఇప్పుడు వాటర్ లెవెల్ కూడా రైజ్ అయింది కాబట్టి మనము ఆ జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది ఇప్పుడు చేయకపోయినా ఫస్ట్ ఆ క్యావిటీ ప్రొటెక్షన్ అనేది మనం ఇమీడియట్లీ చేయాల్సి ఉంటుంది. దానికోసమే ఈ పనులన్నీ చేస్తున్నారు. ఫాస్ట్గా మనం త్వరగా చేసి అటు ఈ కరకట్ట ప్రొటెక్షన్, ఎంబాంక్మెంట్ ప్రొటెక్షన్ అనేది మన ప్రైమ్ ప్రయారిటీ కాబట్టి దాని మీద పని ఫోకస్ చేస్తున్నాము. దాన్నే పరిశీలన కోసం రావడం జరిగింది.